Breaking news Kurnool జిల్లా ఆలూరు వైసీపీ పార్టీలో విభేదాలు కొనసాగుతున్నాయి. హలగుంద నుంచి మార్లమాడి కొత్త రహదారికి మంత్రి జయరాం మరియు ఆలూరు ఇన్ఛార్జ్ విరూపాక్షి వేరువేరుగా భూమి పూజలు నిర్వహించారు. విరూపాక్షితో అధికారులు అర్ధగంట ముందే భూమి పూజను చేయించగా ఆ తర్వాత మంత్రి జయరాంతో భూమి పూజ చేయించారు. దీంతో నాయకులు కార్యకర్తలు అయోమయంలో పడ్డారు. అధికారులు సైతం ఇబ్బందులు పడుతున్నారు. కర్నూలు జిల్లా ఆలూరు వైసీపీ పార్టీలో విభేదాలు కొనసాగుతున్నాయి. హలగుంద నుంచి మార్లమాడి కొత్త రహదారికి మంత్రి జయరాం మరియు ఆలూరు ఇన్ఛార్జ్ విరూపాక్షి వేరువేరుగా భూమి పూజలు చేశారు. విరూపాక్షితో అధికారులు అర్ధగంట ముందే భూమి పూజ చేయించారు. ఆ తర్వాత మంత్రి జయరాంతో భూమి పూజ చేయించారు. దీంతో నాయకులు కార్యకర్తలు అయోమయంలో పడ్డారు. అధికారులు సైతం ఇబ్బందులు పడుతున్నారు.